శ్రావణ లక్ష్యం ఎపిసోడ్ 29. స్టేషన్ నుంచి ఇంటికి ప్రియురాల్ని తలుచుకుంటూ వచ్చిన చరణ్కి మెయిన్ గేట్ దగ్గరే గుప్పుమని సుగంధాల్ని ఒలికించే కమ్మని పూల సువాసన గుప్పున తాకింది తన ముక్కు పుటాలకి. ఆ స్మెల్ని ఆస్వాదిస్తూ మెయిన్ గేట్ నిండా ఎన్నెన్నో షో ఫ్లవర్స్ ఎంతో చక్కగా అలంకరించి ఉండబడి ఉన్న వాటిని కనులకి ఇంపుగా చూసుకుంటూ లోపలికి వచ్చిన తన కంటికి అప్పటికే తన ఇంద్రభవనం అంతా దగదగమంటూ కాంతులతో వెలిగిపోతుంది. రకరకాల రంగుల లైటింగ్స్ అలాగే డిజైన్స్తో పూర్తిగా ఇంద్రభవనం అంతా వెలిగిపోతుంది సాయంత్రానికి. వాటినే చూస్తూ పక్కకు తిప్పిన తన కంటికి భవనానికి నాలుగు వైపులా ఉండే రకరకాల ఫ్లవర్ గార్డెన్స్లో కూడా ప్రతి పెద్ద చెట్టు చుట్టూరా కలర్ఫుల్ లైట్స్తో అలంకరించి ప్రతి మొక్క చుట్టూరా పువ్వు లాంటి లైటింగ్స్తో నింపేశారు. ఇక జీప్ పార్క్ చేసి వస్తూ ఉండగానే రాజమార్గం మొత్తం సైడ్ ఫోకస్ లైటింగ్స్తో కలకల్లాడిపోతుంది. ఇంటికి చుట్టిన తోరణాలు, బంతిపూలు, స్తంభాలకి చుట్టేసిన మల్లెలు సువాసన పీలుస్తుంటేనే పిచ్చెక్కిపోతుంది. తన్మయత్వంగా వాటి సువాసననే పీల్చుకుంటూ, ఆహా, పెళ్లి కలము భవనానికి ఎంత అందంగా ఉంటే రేపు పెళ్లి పట్టు చీరలో నుదుటిన బాసికం, బుగ్గన చుక్క, పెళ్లి కూతురు బట్టల్లో నా బేబీది ఇంకెలా ఉంటుందో ఒకసారి అలా ఊహ వేసుకోగానే బాబు చెక్కిళ్ళు ఎరుపెక్కాయి. ఆహా బంగారం వస్తున్నానే మెలికలు తిరిగిపోతూ పక్కనే ఉన్న మల్లెపూల గుత్తిని జేబులో దాచేశాడు దేనికో. లోపలికి రాగానే బయట అందం చాలదు అన్నట్టు హాల్ మొత్తం రంగురంగుల శాండ్లియర్తో దగదగమంటూ వెలిగిపోతుంది. కలర్ కలర్ లైటింగ్స్, షాండ్లియర్స్, పూల డిజైన్స్, డెకరేషన్స్. ఆహా, ఇది మా ఇల్లేనా అన్నట్టుగా ఉంది తన కంటికి. ఇంటినే కళ్ళలోని కాంతులతో చూస్తూ తన ఇంటి ఇల్లాలు ఎక్కడా అని వెతుకుతున్న తన కంటికి ఆడజాతర దగ్గర పొద్దున్నుంచి కూర్చుని కూర్చుని వేలాడిపోతూ అలసిన మోముతో దర్శనమిచ్చిన ప్రియురాల్ని చూడగానే పెదవులు విప్పారి ముందుకు వెళ్ళేవాడు కాస్త ఆగిపోయి గీతూ అంటూ ఒక్క కేక వేశాడు అంతే. నీరసంగా నీరసించిపోయిన దాని శరీరానికి అదేదో వాడి పిలుపే బూస్టర్లా పనిచేసి ప్రియుడు పిలుపు వినగానే టక్కున పైకి లేచి హా చెర్రీ అంటూ చుట్టూరా చూసేస్తుంది. తన ఒక్క పిలుపుకే తనలో కనిపిస్తున్న ఆత్రం, సంతోషం, ఆనందం, తేజస్సు, ఉత్సాహం, ఉల్లాసం ఇంతలా కనిపిస్తుంటే దాని ప్రేమకి వాడు ఎప్పుడూ పడిపోతూనే ఉన్నాడు. ఆడజాతర మహత్యం వల్ల పాపం ఈ శాల్తీ ఎక్కడున్నాడా అని ఎంత వెతికినా కనపడక తిక్కదానిలా చుట్టూ చూస్తున్న తన అవస్థను చూసి చిన్నగా నవ్వుకుంటూనే, బేబీ నాకు ఫుడ్ తీసుకొని రాయే, చాలా ఆకలేస్తుంది గట్టిగా అరుస్తూనే చకచకా నడుస్తూ మెట్ల వైపు వెళ్ళిపోయాడు.
అంతసేపటికి దాని చూపులు ఫలించి మెట్ల వైపుగా వినిపిస్తున్న అరుపులకి మనిషి కనపడగానే కళ్ళలో మెరుపులొచ్చేసి, హా చెర్రీ ఇప్పుడే తెస్తా అంటూ చెంగున పైకి లేచి మీద ఉన్న డ్రెస్సెస్ అన్నిటినీ పక్కన పడేసి ఆ మందలో అడుగులో అడుగు వేసుకుంటూ లేడి పిల్లలా ఎగురుకుంటూ పోతుంటే, ఒసేయ్ ఇంతసేపు సెలక్షన్ చెయ్యి అంటే నీరసం నా వల్ల కాదు, నా ఎనర్జీ డౌన్ అంటూ రాగలిపోయావు, ఇప్పుడు ఎలా వచ్చింది నీకు ఎనర్జీ అరిచి మరీ అడుగుతున్న షాలు మాటలకి, అరే వదినా నా చెర్రీ బేబీ వచ్చేసాడు, తనని చూడటమే కాదు తన పిలుపు విన్నా నాకు ఎక్కడ లేని ఎనర్జీ అంతా వచ్చేస్తుంది, మరి నన్ను ఏం చేయమంటావు భుజాలు ఎగిరేస్తూ చిన్నపిల్లలా చెప్తున్న దాని మాటలకి అక్కడే ఉన్న వాళ్ళే కాక మెట్లెక్కుతున్న చరణ్ కూడా మనస్ఫూర్తిగా నవ్వేసుకున్నాడు. My cute little pie, love you baby మనసులోనే అనేసుకున్నాడు. దాని సంతోషం చూసి పెళ్ళికి ఎన్నెన్నో ఊహలు ఊహించుకున్నా గీతు శాలులతో పాటు చేరి ఎంత గోల చేయాలి, హడావిడి చేయాలి, అల్లరి చేయాలి, బావని అన్నని ఎన్ని ముప్పులు తిప్పులు పెట్టాలి అంటూ ఎన్నెన్నో ఊహాగానాలు వేసేసుకుంటే వాటన్నిటి మీద చల్ల నీళ్లు పోస్తాడు నా సిద్ధుగాడు దొంగ సచ్చినోడా. మనసులోనే వేస్తున్న సతీమణి అక్షింతలకి అమ్మని బేబీ ఏంటే అంత మాట అన్నావు అని సిద్ధు అంటే, ఇది చాలా తక్కువలే మూసుకో కోపంగా అనింది శైలు. అమ్మమ్మో నా కూల్ బేబీ కాస్త ఫైర్ బేబీ అయిపోయినట్టుందే, రాత్రి చెప్తా బేబీ పని. అబ్బా పీకినోలే నీకంత సీన్ లేదు, పొద్దున్నుంచి మౌనవ్రతం చేయలేక చచ్చాను దొంగోడా. లవ్ you రా బేబీగా. పే నాకేమొద్దు నీ బోడీ లవ్వు, అయినా వెళ్ళిపోతా అన్నోడు ఇంకా ఇక్కడే ఏం చేస్తున్నావు బే, వెళ్ళిపోక. బేనా? బేనే బే, పోబే. అమ్మమ్మో రాకాసిదానా, నీకు మాటలు మరీ ఎక్కువైపోయాయే. మనసులో సంకేతాలు పంపుతూనే చలిజాడ కోసం బాల్కనీ నుంచి తొంగి తొంగి చూశాడు. పాపం ఎంత చూసినా ఆ కంటికి దక్కాల్సిన తృప్తి మాత్రం దక్కడం లేదు మరి. ఎంతో హుషారుగా వేడి వేడి పూరీలు, ఆలు కుర్మా, అలాగే వైట్ రైస్, ఎగ్ కర్రీ ప్రియుడు ఏది కావాలంటే అది చిద్దామనేసి రెండు రెండు ప్లేట్స్లో వేసుకొని ట్రేలో పెట్టుకొని చెర్రీ రూమ్లోకి చేరింది గీతు. అప్పటికే రూమ్లోకి వెళ్ళిపోయినా కూడా వెళ్ళగానే హయ్యర్స్ నుంచి కాల్ రావడంతో అదే మాట్లాడుతూ కనిపించాడు చెర్రీ. పాపం రాగానే డ్రెస్ మార్చుకుందాం అంటూ బటన్స్ అయితే తీసేశాడు. కానీ ఇంతలోనే కాల్ రావడంతో ఆ గోలలో పడిపోయాడు. అది చూసి అనుకుంటూ ట్రేని బెడ్పై పెట్టేసి కింద నుంచి తన ముందుకు దూరిపోయి తనని అడగకుండానే షర్టు తీసేసి బనియన్ విప్పుతుంటే ప్రియురాల్ని చూడగానే చిట్టి చిరునవ్వు పెదవులపై చేరిపోయి తననే చూస్తున్న వాడికి తను చేస్తున్న పని అర్థమవుతుంటే సూటి బాణాలతో దాన్ని గుచ్చేస్తూ మరీ ఫోన్ మాట్లాడుతున్నాడు. ఆ చురుకైన పోలీస్ చూపుల్లో ఇరుక్కుంటే ఓ పట్టాన వదలడు అనేసి తన వైపుకు చూడకుండా తన పని తాను చేసుకుంటూ పోతుంది. బనియన్ తీసేసి టీషర్ట్ వేద్దామని ఒక్క సెకండ్ ఆ జిమ్ బాడీని చూడగానే పాప ఫ్రీజ్ అయిపోయిందన్నమాట. కళ్ళు బైర్లు కమ్ముతున్నాయి. ఎక్కడో ఉండే హీట్ అంతా దాని బాడీలోకి వచ్చేస్తుంది. అటువైపుకి చూడకూడదు చూడకూడదు అనుకుంటున్నా చూడకుండా ఉండలేకపోతుంది.
దాని పరిస్థితి యొక్క అంచనా వేస్తూనే హుఫ్ అంటూ గాలి ఊదాడు తని ముఖంపై. ఆ చిట్టి గాలికే మైకంలో పడిపోతూ, చెర్రీ ఆ ఫోన్ తీ, తర్వాత మాట్లాడుతూ, ఫస్ట్ పట్టు డ్రెస్ చేంజ్ చేసుకొని రాపో, ఫుడ్ చల్లారిపోతుంది, వెళ్ళు వెళ్ళు త్వరగా వెళ్ళు. ఎక్కడ గ్యాప్ ఇస్తే మీదకి వచ్చేస్తాడేమో అనేసి తనకి మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వకుండా తానే లోడా లోడా వాగేస్తూ డ్రెస్సింగ్ రూమ్లోకి బలవంతంగా దొబ్బేసి తలుపు వేసేసింది. అమ్మా ఏంట్రా బాబు ఇంత హాట్గా ఉన్నావు, ఇంకో సెకండ్ ఉంటే నా పరిస్థితి ఫసక్ అయ్యేదేమో, అమ్మో అంటూ గుండెపై చేయి వేసుకొని రుద్దుకుంటూనే దాని మాటలన్నీ లోపల నుంచి వింటూనే, ఓయ్ బేబీ నాకు అన్నీ వినిపిస్తున్నాయి అన్నవాడి మాటకి హా అంటూ అదిరిపడి తడబడుతూనే బెడ్డెక్కేసింది. పొరపాటున ఇంకేం వాగి సస్తానో ఏమో అనేసి. తన అవస్థ చూడకపోయినా ఊహించేసుకుంటూ ముసిముసిగా నవ్వేసుకున్నాడు చరణ్. బెడ్ పైకి ఎక్కేసి అప్పటికే వాడి బాడీని చూసి డబ్ డబ్ అంటూ అలజడితో కొట్టుకుంటున్న గుండెని నెమ్మది పరుచుకుంటూ ప్లేట్స్ని సరిగ్గా పెడుతుంటే ఎప్పుడొచ్చాడో ఏమో తెలీదు, లీవ్ చేసిన దాన్ని హెయిర్పై చెయ్యేసి ఏదో చేస్తున్నాడు. వాడి స్పర్శ, వాడి గాలి, ఊపిరి ఎంతో అందంగా దాన్ని మీటి చెర్రీ అంటూ తిరగబోయేదాన్ని ఆపేసి హుష్ కదలకరా అంటూ తల నిండా మల్లెపూలని పులిమేసి మెల్లిగా వాటి స్మెల్ చూస్తూ అలానే తన మీదకి పడిపోతుంటే ఓయ్ అంటూ వెనక్కి తిరిగి పట్టేసుకుంది తన గుండెపై చేతిని అడ్డుగా పెట్టేసి. ఏదో ప్రేమగా తాను తల నిండా పూలు పెడదామని అయితే ఆశపడ్డాడు కానీ వాతావరణం ఎఫెక్టో లేక వాడి ప్రియురాలి ఎఫెక్టో తెలియదు కానీ నార్మల్గానే పూల వాసన పీల్చుకున్న వాడి బాడీ వాడికే తెలియకుండానే వాడి ఆధీనం నుంచి తప్పిపోయింది. తనకే తెలియకుండా ఆ చురుకైన కళ్ళలోకి ఎప్పుడో మత్తెక్కిందో ఎక్కేసింది. అదే ట్రాన్స్లో ఉన్నవాడు తన గుండెపై అడ్డుగా పెట్టిన చేతిని మెల్లిగా తీసేస్తూ తన మీదకొస్తుంటే తన మత్తుని పసిగట్టిన గీతు, చెర్రీ ఏమైందిరా మెల్లిగానే అడిగింది. ఆకలేస్తుంది బేబీ ఇంటెన్స్డ్గా దాన్నే సూటి బాణాలతో చూస్తూ మరీ అడిగాడు. వాడి సూటి చూపుల్లో తేడాని వెతికే కన్నా ముందే ఆకలి అన్న వాడి గొంతు విని, రా మరి నీకోసమే కదా అన్నీ రెడీగా పెట్టాను అంటూ ఫుడ్ వైపు చూపిస్తుంటే, దొంగదాన నా ఇంటెన్షన్ అది కాదే లోపల అనుకుంటూనే ఫుడ్ వైపుగా చూస్తూ తన పక్కనే కూర్చుని తన చేతిని తన రెండు చేతుల్లో పెనవేసుకొని చిన్నగా ఒత్తుతూ ఏమున్నాయోయ్ సాధ్యమైనంత కూల్గా ఉండడానికి ప్రయత్నిస్తున్నాడు. ఆలు కుర్మా పూరీరా, నీకు చాలా ఇష్టం కదా, అలాగే నీకు ఇష్టమైన ఎగ్ కర్రీ కూడా తెచ్చాను, అన్నీ వేడివేడిగా ఉన్నాయమ్మా. తనను తాను ఎంత కంట్రోల్ చేసుకుందామన్నా వాడి వల్ల అవ్వట్లేదు. అంత అందంగా కదులుతున్న దాని పెదవుల్ని చూస్తుంటే ఆ బుజ్జి మనసు వాటిని అందుకో అందుకో అంటూ తెగ పోరు పెట్టేస్తుంది. వాడి చెవులు అక్కడే ఉన్నా చూపులు మాత్రం దానిపైనే ఉన్నాయి. ఓయ్ ఏంటి పలకు? కాస్త గట్టిగా వినిపించిన తన గొంతుకి, హారా నాకు ఇవేమీ వద్దు. మరి ఇంకేం కావాలి, ఏమైనా చేసి తీసుకొద్దునా ఎగ్జైటెడ్గా అడిగింది.
ఓహో, నాకు కావాల్సింది ఇక్కడే ఉందిగా అల్లరిగా అన్నాడు. ఇక్కడే ఉందే, ఉన్న రెండు వద్దంటున్నావు, మరి ఇంకేమున్నాయి? దాని మొద్దు బుర్రకి నిజంగానే అర్థం కాక చుట్టూ చూస్తుంటే మెల్లిగా దాని నడుం చుట్టూరా చేతులు వేసి బలంగా మీదకి లాక్కుని, నాకు కావాల్సింది ఇక్కడే ఉంది కదా మళ్ళీ చెప్పాడు ఒక్కొక్క పదంగా. తన పట్టుకి చిన్నగా గుటకలు మింగుతూ కళ్ళని టపటపా కొట్టేస్తూ చెర్రీ అతి కష్టం మీద పలికింది. హా బేబీ చెప్పురా అంటూ తను మత్తుగా అంటే, ఏం చేస్తున్నావురా భారంగా అడిగింది. ముద్దొస్తున్నావే, అంతకంటే ఎక్కువగా మూడు తెప్పిస్తున్నావు, I want you baby చెప్తూనే నడుముని మెల్లిగా ప్రెస్ చేశాడు. తను పూర్తిగా మూడ్లోకి వెళ్ళిపోయాడు అని తెలుస్తుంటే వాడి స్పర్శ వల్ల మత్తు మాటల వల్ల మైకంలో పడబోతున్న దాని మనసుని కష్టంగా ఆపేసుకుని అప్పటికే దాని మెడభాగంలో బీభత్సంగా ముద్దుల్ని మొదలుపెట్టిన చిలిపి ప్రియుడి చేష్టలకి మెలికలు తిరుగుతూనే కష్టంగా వాడిని పైకి లేపి నోట్లో పూరి కుక్కేసింది. అప్పటికి కానీ కాస్త స్థిమిత పడక నోట్లో పెట్టిన పూరిని మెల్లిగా నములుతూ తన మూడ్ని మొత్తం స్పాయిల్ చేసింది అన్న చిరుకోపంతో గుర్రుగా ప్రియురాల్ని చూస్తూ మరీ తింటున్నాడు చెర్రీబాబు. చెయ్యి మాత్రం తీయలేదు దాని మీద నుంచి. వాడి చూపులు దానికి బలంగా గుచ్చుకుంటున్నా పట్టించుకోక సైలెంట్గానే ముద్ద కలిపి నోట్లో పెడుతుంటే అంతకంటే సైలెంట్గా ప్రేయస్కే సైట్ వేస్తూ మరీ తింటున్నాడు చరణ్. పూర్తిగా తినిపించేశాక ప్రేమగా వాడి బుగ్గపై ముద్దు పెట్టేసి, హా ఇక రెస్ట్ తీసుకో కాసేపు చెప్తూనే లేచి వెళ్ళిపోతుంటే చేయి పట్టి మీదకి లాగేసి బెడ్కి ఆనిచ్చి తన మీదకి చేరిపోయాడు. అబ్బా చెర్రీ కొడతా లే ఫస్ట్. ఓహో బేబీ, నా ఆకలి ఇంకా తీరలేదు మరి, అప్పుడే నువ్వు వెళ్ళిపోతే ఎలా మాట్లాడుతూ ఉండగానే పెదవులు అందుకున్నాడు. ఆల్మోస్ట్ ఈవినింగ్ 5 కావస్తుంది. పొద్దున సిద్ధుతో గొడవపడి తిండి కూడా మానేసుకుని మొండిగా కూర్చుంది శైలు. అలానే పెళ్లి పనుల్లో పడి ఎవరూ దాని గురించి సరిగ్గా పట్టించుకోలేదు. తల్లిగా రాధత్త చూసేదే కానీ సిద్ధుకి తినిపించడానికి వెళ్ళింది కదా, అప్పుడే తను కూడా తిని ఉంటుందిలే అనేసి పెద్దగా పట్టించుకోలేదు. ఇక ఆఫ్టర్నూన్ ఫుడ్ ఎవరూ అంతగా పట్టించుకోలేదు, ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉండడంతో. పెద్దవాళ్లకు మాత్రం సర్వెంట్స్ సర్వ్ చేస్తూనే ఉన్నారు టైంకి. ఇప్పుడు దాని ఎఫెక్టే దాని బుర్రపై పొట్టపై రెండిటిపై పడిపోయి లైట్గా కళ్ళు తిరగడం మొదలుపెట్టింది బుర్రలో. ఇక కడుపులో నొప్పి జనరల్గా మనిషికి రెండు పూటలకే మరీ అంత పెయిన్ రాకపోయినా ఇప్పుడు ఎందుకో దాని బాడీని అది అదుపులో పెట్టలేకపోతుంది. మనోజ్తో బిజీగా ఉన్న సిద్ధు కూడా ఏదో ఒకటి తిని ఉంటుందిలే అనేసి అంతగా పట్టించుకోలేదు. షాలు పక్కనే కూర్చున్న శైలు కాసేపు కళ్ళకి అడ్డుపడుతున్న మసకని నార్మల్గానే పక్కకు నెట్టేస్తున్నా అది ఇంకా ఇంకా ఎక్కువ అవుతూ ఉండడంతో, వదినా నేను ఇప్పుడే వస్తా అంటూ నీరసంగానే లేచి మెట్ల వైపుగా వెళ్ళింది. అది ఎందుకో నీరసంగా కనిపించి తన వెనకే వెళ్ళాలి అనుకున్న షాలుని మాలిని పిలవడంతో అమ్మ దగ్గరికి వెళ్ళిపోయింది షాలు.
తూలుతూనే మెట్లెక్కుతూ మధ్య మధ్యలో పడబోయేది కాస్త తట్టుకుంటూ ఎలాగోలా తన రూమ్నైతే చేరుకుంది. కానీ కడుపు నొప్పి మాత్రం విపరీతంగా వచ్చేస్తుంది. దానికి తోడు బుర్ర చాలా హీట్ ఎక్కిపోయింది. రూమ్ని చేరుకొని బెడ్పై కూర్చుందామంటూ వెళ్తుంటేనే నీరసంగా నడుస్తున్న కాలు తడబడి కిందకి కూలబడిపోయింది మోకాళ్ళ మీద. మత్తుగా నీరసంగా మూసుకొని పోతున్న కళ్ళకి ఏదో వింత ఆకారం కనీ కనిపించక కనపడుతుంది. అది ఎవరిదో ఎంత చూద్దామన్నా శక్తి చాలలేదు. ఏదో వింత విచిత్రమైన ఆకారం కావాలనే శైలు మెదడుని బలహీనం చేసి దాని బుర్రతో ఆడుకుంటూ తన దరి చేరాలి అని చూస్తున్న సమయానికి బలహీనపడింది మా అధినేత మాత్రమే, మేము కాదు అంటూ ఏదో చెడు దృష్టి ఒక్క క్షణంలో శైలుని చేరుతుంది అనగా ఎక్కడి నుంచి ఎలా వచ్చిందో తెలియదు వాయుదేవత శైలు దగ్గరికి వెళ్ళాలి అని చూస్తున్న ఆ దుష్టశక్తిని మెడ పట్టుకొని బయటికి ఈడ్చి పడేసింది. ఇక్కడ శైలుకి ఆపద దగ్గరలో ఉంది అనగానే ఎక్కడ ఉన్న సిద్ధుకి కిట్టీకి ఆటోమేటిక్గా సిగ్నల్స్ వెళ్ళిపోయాయి. అంతే, సిద్ధు కోసమే కంగారుగా వెతుక్కుంటూ వచ్చిన కిట్టీకి సిద్ధు చూపులు ఆల్రెడీ శైలు కోసమే వెతుకుతూ ఉండడం గమనించి సిద్ధా వదినా అడిగేలోపే నేను చూసుకుంటా కిట్టి కంగారుగా చెప్తూనే శైలు ఎక్కడ ఉందో తెలుసుకుని క్షణంలో తన ముందు వాలిపోయాడు సిద్ధు. అప్పటికే వాయుదేవత ఆ దుష్టశక్తిని వెనక్కి నెట్టేస్తూ కనిపించి శైలు కోసం చూస్తే నేలపై వాలిపోతూ కనిపించింది. తనని చూడగానే శైలు అంటూ కంగారుగా తన దగ్గరికి వెళ్తూనే గాలి ఆపుతున్న ఆ దుష్టశక్తి ఎవరో అర్థం చేసుకోవడానికి క్షణం పట్టలేదు సిద్ధుకి. అర్థమైన మరు నిమిషం రుద్రనేత్రుడిలా ఒక్క చూపు అలా దానిపై పడిందో లేదో. ఎవరై ఉంటారు ఇంతకీ? అది ఎవరో తెలిసిన సిద్ధు వారిని ఏం చేస్తాడంటారు? శైలుకి ఆపద పొంచి ఉందా? ఉంటే అది ఎవరి వల్ల? ఏమైనా తెలిస్తే కమెంట్స్లో చెప్పేయండి. ఇంతకాలం మా స్టోరీ కోసం వేచి చూస్తున్న మీ అందరికీ చాలా చాలా thanks. అసలు ఎన్ని థ్యాంక్స్లు చెప్పుకున్నా ఇంకా మేము రుణపడే ఉన్నామన్నమాట మా స్టోరీ కోసం ఇంతలా వెయిట్ చేస్తున్నందుకు. మరోసారి చాలా thanks. ఇట్లు మీ సౌజప్రియ. ఇక ఉంటాం మరి, మళ్ళీ ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా వీడియోస్ని లైక్ చేసి, డైలీ నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి.